ఓం భద్రం కర్ణేభిః శృణుయామ
భక్తులందరూ
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః.
లేకుండా ఉండేటువంటిది కూడా అందరినీ హక్కును చేర్చుకొని వచ్చిన వారందరికీ కూడా చక్కటి అన్నదానము పెట్టి రోగాలను కూడా రూపుమాపు చేసినటువంటి ఒక మహానుభావుడు ఈరోజు సాయినాథుడు. మరి ఈ రోజున అశేష భక్త జనాలందరూ కూడా దేవాలయాలలో వివిధ ఆరాధనలు, అర్చనలు జరుపుకొని ఆ సాయినాథుని అనుగ్రహం పొందుతున్నాడు. ప్రధానంగా ఈ యాదాద్రి క్షేత్రములో పాతగుట్టకు వెళ్లే దోవలో షిరిడీ సాయినాథుని దివ్య సన్నిధిలో ఈరోజు అశేష భక్త జనులు కూడా పాల్గొనడం జరిగింది. బాబావారికి 108 లీటర్ల పాలతో అభిషేకం బ్రహ్మాండంగా జరపబడింది. ఆ తదుపరి గురుమండల యంత్ర పూజలు కూడా అద్భుతంగా జరపబడినాయి. విశేష అన్నదాన కార్యక్రమ మహోత్సవం అద్భుతంగా జరపబడింది. సాయంత్రము పల్లకి సేవ, ఉత్సవం, భజన కార్యక్రమం కూడా అద్భుతంగా ఈ రోజున జరపబడతాయి. కావున భక్తాగ్రేసరులంతా అందరూ కూడా ఎటువంటి అనుమానం లేకుండా చక్కగా ఈ గురు పౌర్ణమి రోజున దేవాలయకు వెళ్ళండి. నమః. ఇక ఆషాఢ శుద్ధ పౌర్ణమి, గురు పౌర్ణమి అంటే ఏంటయ్యా అని సందేహం అనేటువంటిది రావచ్చు. ఒక్కొక్కరు ఒక విధముగా ఈ రోజున చెప్పడం జరుగుతుంది. ఏది అయినప్పటికీ కూడా మరి ఈ ఆషాఢ మాసంలో ఒక అద్భుతాలు ఇవన్నీ. అంటే రకరకాల జ్వరాలు. ఏం జ్వరాలయ్యా అవి? మూఢ జ్వర, ప్రేత జ్వర, పిశాచ జ్వర, గ్రహ జర, వైష్ణవ జర, బ్రాహ్మణ జ్వర, మతి ప్రయోగాది జ్వర, నాశన సిద్ధి ద్వారా అని చెప్తుంది శాస్త్రం. తంత్ర ప్రయోగములో చెప్పబడుతున్నది ఇది. మరి అలాంటి ఈరోజు గురు పౌర్ణమ గ్రామ దేవతలకు కూడా విశేషించేటువంటిది కూడా బోనాలకు కూడా విశేషమైనటువంటి రోజు చెప్పవచ్చును. అందులో భాగంగా మరి ఈరోజు సాయినాథుని దివ్య సన్నిధికి మళ్ళీ ఇది రావడం అనేటువంటి కూడా ఒక అద్భుతం. కాబట్టి అశేష భక్త అగ్రేసరులారా, మరి ఈ రోజున బాబాను సేవించుకున్నట్లయితే, గురు సేవించుకున్నట్లయితే ఏం జరుగుతుంది?
శ్రీ సాయి భక్త బంధువులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ భక్త జనమంతా ఇక్కడికి విచ్చేసినందుకు మాకు హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీ సాయి ఓంకారేశ్వర క్షేత్రం లక్ష్మీ నరసింహస్వామికి అతి సమీపంలో ఎత్తైన కొండ మీద ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. 8 సంవత్సరాలుగా శ్రీ సాయి ఓంకారేశ్వర క్షేత్రంలో అనేక కార్యక్రమాలు ప్రతి ఏటా జరుపుకుంటూ ఉన్నాము. ప్రతి గురువారం నాడు 400 నుంచి 500 మంది వరకు భోజన కార్యక్రమం, అన్నప్రసాద కార్యక్రమాలు చేస్తున్నాము. స్వామి ఎంతో మహిమగల స్వామి. ఎందుకంటే ప్రత్యక్షంగా మేము అది అనుభవించాము. ఉదయాన్నే స్వామి సూర్యనారాయణ సూర్యకిరణాలు స్వామి మీద పాదాల నుంచి తల వరకు ప్రసరిస్తాయి. ఆ మహిమ కాకుండా మాకు ప్రతిష్టాపనప్పుడు జరిగిన మహిమ కూడా చాలా ఉంది. బాబా ఇది బాబా ఎంత మహిమ అంటే ఇంకా అది చెప్పడానికి మాకు, మేము ప్రతిష్టాపన చేసినప్పటి నుంచి చూస్తున్నాము. బాబా మాకు ఎంతో ఇచ్చాడు. బాబా అనుగ్రహం వల్ల చాలామంది భక్తులు కూడా మాకు సాయిబాబా ఇక్కడికి వచ్చిన తర్వాత బాబా మాకు చాలా అనుగ్రహం మా మీద చూపించాడు. అందుకనే మేము ప్రతి ఏటా ఇక్కడికి వస్తున్నాము అని చెప్పి చాలామంది భక్తజనులందరూ చెప్పడం జరిగింది.